రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా. 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మూడ మనసు కొండయ్య గారు కలిసిపోయిన వారు బయలుదేరి రావాల కొన. అబ్బా పురిచేతి దెబ్బ పునర్జన్మలో అబ్బా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బా, ఈపులు విమానం మూత వాగుతాంది పో. ఈ ఎద్దల కన్నా మనుషులు బాగా గొప్పగా ఉన్నారు, బలంగా ఉన్నారు. ఎద్దలు ఎక్కకపోయినా మనుషులు ఎక్కేస్తున్నారు. ఈ ఎద్దల కన్నా మనుషులు కూడా బలంగా ఉలవకుంటే తింటున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు ఏ ఊరిని చూస్తున్నారు, మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి అండి.
ఆహా,
వీడియో క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడ మనసు కొండయ్య గారు, గోపవరంపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్న. అబ్బా, అక్క పిండుతున్నారు రసం పిండినట్లు.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మూడ మనసు కొండయ్య గారు బయలుదేరి రావాలా? ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకా! ఆహా! అబ్బా, ఎక్క దసరాకు పటాకులు పెట్టినట్లుంది ఇప్పుడు ప్రొద్దుటూరులో అమ్మవారి దగ్గర. అబ్బా, అక్క.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కడత కొట్టదు. ఆహా ఆహాహా, దెబ్బ కొట్టే కొద్దీ నీ కళ్ళు పోతాయేమో, దానికి కొట్టే కొద్దీ ఊపొస్తుంది, ఊపొస్తుంది. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 4 నిమిషాల ముందంజలో వినయ. ఆహా అక్క ఎవరెద్దరు మిగులుతారా? రైట్ సైడ్ మిగులుతారా, లెఫ్ట్ సైడ్ మిగులుతారా? ఇటు పోటీ పోటీ.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 నిమిషాల 20 సెకండ్లు ముందున్నాయి. ఆహా! అయ్యా! ఐల పైల. ఏయ్! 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 అబ్బా! ఆహా! ఏయ్! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 నిమిషాల 20 సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక!
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 1 నిమిషం 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 101 అడుగు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. నాలుగో జత వారు మూడ మనసు కొండయ్య గారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోపవరంపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? బాబు లోపలికి ఎవరొక్కరు ఏ ఒక్కరు రావద్దన్నారు. మీరు జానకులు ఒకరు జానకులు ఒకరు వస్తానే ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. అక్క ఎవరెద్దరు మీరు చేసుకుంటారా? వద్దా? 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! కొట్టేదానికి పిలుచుకున్నట్టున్నారు నిన్ను. మీకు సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
2 నిమిషాల 15 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడో జత వారు మూడ మనసు కొండయ్య గారు. కొండయ్య, వినాయక చవితి అప్పుడు ఎగరలాడేది కాదు నేనా, ఇప్పుడు రా. కర్రీముల్లా.
పండు
ఆహా, సమయం ముద్దు పెట్టుకుంటుంది పో. 4 నిమిషాలు. ఆహా, ఫ్లయింగ్ కిస్. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా, 3 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు.
గారు.
కేక ఆహా! ఏయ్! కేక ఆహా! ఏయ్! కేక ఆహా! కొట్టే కొద్దీ మీకు అలుపు వస్తాయేమో, దానికి ఊపొస్తుంది, ఊపేస్తాదే. ఏయ్! ఆ! ఏయ్! సమయం ఒక్క నిమిషం. దేవరాజు గట్టులో కట్టెలతో కొట్టుకున్నట్లుంది ఇప్పుడు కర్నూలు జిల్లాలో దేవరాజు గట్టు, గట్టు మల్లయ్య సంకడ కొట్టుకుంటారు కట్టెలు జనాలంతా కలబడి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు, 20, 10. సమయం పూర్తయినది. తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 4110 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 16 250 కోట్ల పొడవులో 16 రౌండ్లు తిరిగి 17వ రౌండ్లో 110 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.